ఇప్పుడు మీరు చూస్తున్న బంతిని తయారు చేయడానికి అయిన ఖర్చు ఎంతో తెలుసా? అక్షరాల ఇరవై వేల ఆరు వందల ఇరవై తొమ్మిది వేల కోట్లు. ఈ బంతి ఎక్కడుందంటే లాస్ వేగాస్లో ఉంది. దీనిని ఎంఎస్జి స్పియర్ అంటారు. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద LED బంతి. ఈ బంతిని తయారు చేయడానికి దాదాపుగా పన్నెండు లక్షల LED బల్బుల్ని వాడారు. ఈ బంతిని కప్పిన ఆ LED స్క్రీన్ని భూమి మీద పరిస్తే ఎన్ని ఎకరాలు ఉంటుందో తెలుసా? దాదాపు ఐదు పాయింట్ నాలుగు ఎకరాలు. ఈ బంతిని బయట నుంచే కాదండి, లోపల కూర్చొని కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఈ బంతి లోపల four D audio, high definition screen, పదహారు వేల రెజల్యూషన్ కలిగిన విజువల్స్ వీక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. లాస్ వేగాస్ వచ్చిన వారు తప్పకుండా చూడాల్సిన అట్రాక్షన్స్లో ఈ ఎంఎస్జి స్పియర్ కూడా ఒకటి. ఈ LED బంతి ప్రత్యేకత ఏంటంటే మూడు వందల అరవై డిగ్రీల డిస్ప్లే. రాత్రిపూట లాస్ వేగాస్కి వచ్చే విమాన ప్రయాణికులు కొన్ని వేల అడుగుల ఎత్తులో నుంచి మెరుస్తున్న ఈ బంతిని చూసి మంత్రముగ్ధులవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to THEEJAA FAMILY VLOGS.